సంక్షేమ పధకాలు అందుకున్న ఏ పేదవాడు సిఎం జగన్మోహన్ రెడ్డి చేసిన మేలును మర్చిపోడని వైసీపీ రాష్ట్ర ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు పూనూరు గౌతమ్ రెడ్డి అన్నారు. పేదవాడి పక్షాన జగన్మోహన్ రెడ్డి ఉంటే ఎలాగైనా అధికారంలోకి రావడానికి ప్రతిపక్షాలు పొత్తులు పెట్టుకుంటున్నాయని విమర్శలు చేశారు. ఎన్ని కుయుక్తులు పన్నినా అధికారంలోకి వచ్చేది వైసీపీ పార్టీయేనని ధీమా వ్యక్తం చేశారు.
14వ వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వైసీపీ రాష్ట్ర ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు Punuru Gautam Reddy BRTS food junction వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహంకు నివాళులు అర్పించి పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి 13 ఏళ్లు పూర్తి చేసుకుని 14వ ఏటలోకి అడుగుపెట్టిందని అన్నారు. ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ విగ్రహం వద్ద ఈ కార్యక్రమం చేసుకోవడం ఆనందంగా ఉందన్నారు. ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ప్రతిపక్షాలు ఎలాగైనా అధికారంలోకి రావాలని పొత్తులను పెట్టుకుంటున్నాయని అన్నారు. పేదవాడి పక్షాన ఎప్పుడూ వైసీపీ ఉంటుందని అన్నారు. పేదలకు మంచి చేసే పార్టీకే మరలా పట్టం కట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని స్పష్టం చేశారు. సంక్షేమ పథకాలు అందుకున్న లబ్ధిదారులు జగన్ చేసిన మంచిని మర్చిపోరని ఉద్ఘాటించారు. రాష్ట్రంలో అభివృద్ధి లేదన్న వారితో ఎక్కడైనా చర్చకు సిద్ధమని సవాల్ విసిరారు. జగన్కు వస్తున్న ఆదరణ చూడలేక సిద్ధం సభలో జనాలు లేరు, గ్రాఫిక్స్ అంటూ ప్రతిపక్షాలు అసత్య ప్రచారాలకు తెరలేపారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్ని కుయుక్తులు పన్నినా వచ్చేది అధికారంలోకి వచ్చేది వైసీపీనే అని ధీమా వ్యక్తం చేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 13 సంవత్సరాలు నిండి 14వ సంవత్సరంలో అడుగుపెడుతున్నటువంటి సందర్భంలో వార్షికోత్సవం నిర్వహించుకోవటం వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యాన ఈ విజయవాడ నగరంలో ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యాన రాజశేఖర్ రెడ్డి గారు విగ్రహాన్ని ప్రతిష్ఠించడం అనేటువంటిది, దానికి పూలమాల వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క జెండా ఆవిష్కరణ కావించడం అనేటువంటి జరిగింది. ఇవాళ ఈ రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎన్నికల సమయం ఆసన్నమైంది. మరోపక్కన పేదవాడి, మధ్యతరగతి వారి యొక్క అభ్యున్నతికి, వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే పొత్తులు, ఎత్తులు, జిత్తులతో పెత్తందారుల పక్షాన టీడీపీ ఉండటం అనేటువంటి జరిగింది. ఇవాళ చెప్తా ఉన్నాం, ఏ మనిషి అయితే ఏ ప్రజానీకానికైతే మంచి చేస్తారో ఆ మంచి చేసేటువంటి ప్రభుత్వమే మరలా మరలా వస్తుంది అనేటువంటిది నగ్న సత్యం. భారతదేశంలో ఏ రాష్ట్రంలోకి వెళ్ళినా అదే తరహాలో జరిగేటువంటి పద్ధతి ఉంటుంది. అందుకే చెప్తున్నా, ఇవాళ ఉన్నటువంటి ఈ పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించినటువంటి సంక్షేమ ఫలాలు అందుకున్నటువంటి వాళ్ళు, కనీసం పేదవాడు ఉండేటువంటి వృద్ధాప్య పెన్షన్లు అందుకునేటువంటి వాళ్ళు 66,440,000 మంది ఉన్నటువంటి ఈ సందర్భం. అదే కాకుండా అమ్మఒడి కానీ, లేకపోతే కనుక విద్యా దీవెన, విదేశీ దీవెన, కార్మిక వర్గానికి అండగా దండగా నిలిచినటువంటి పద్ధతిలో ఆయన చేయూతనిచ్చినటువంటి దానిలో కార్మికులకు, ఆటో కార్మికులు ఇచ్చినటువంటి దానిలో కానీ, భవిష్యత్తులో ఎప్పుడైనా కానీ కూడా ఈ కాలంలో ఎన్నికలు వచ్చే లోపైనా కానీ అభివృద్ధి విషయంలో మీరు ఎవరైనా కానీ దమ్మున్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ మేము సిద్ధంగా ఉన్నాం అనేటువంటి కూడా చెప్తున్నాం. వాటిపైన చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. విజయవాడ నగరం చూసుకుంటే 3 ఫ్లైఓవర్లు కట్టడమే కాకుండా ప్రజానీకానికి అందజేయటం అనేది జరిగింది. ఇప్పుడే ముఖ్యమంత్రి గారు రీటైనింగ్ వారు వందల కోట్లాది రూపాయలతో నిర్మాణం చేసి ప్రజానీకానికి ఆహ్లాదకరంగా చూపించడం జరిగింది. ఓ పక్కన అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా అంబేద్కర్ గారిని చూస్తే పేదవాడు చదువుకోవాలి, పెద్దవాడు అవ్వాలి అంటే అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మాణం చేసినటువంటిది మహాగణుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటిది వాళ్ళకి కనపడతా ఉంది. ఇదే కాదండి, ఏ వార్డులోకి వెళ్ళినా సచివాలయం నిర్మాణం చేయటం, ఏ వార్డులోకి వెళ్ళినా కానీ కూడా హెల్త్ క్లినిక్లు ఏర్పాటు చేయటం, అదే పద్ధతిలో ఇవాళ ఉండేటువంటి రైతు భరోసాలు అనేటువంటిది దాన్ని ఏర్పాటు చేయటం అనేది జరుగుతుందంటేనే అభివృద్ధి మీకు కనపడకపోతే మీరు పచ్చ కళ్ళ జోడు పెట్టుకున్నటువంటి కళ్ళున్నటువంటి కబోదులు అనేటువంటిది మాట్లాడుతా ఉన్నాం. జనాలు రాకపోతే ఈ సభల్లోకి సంబంధించినంత వరకు కూడా మొన్న జరిగినటువంటి దానిలో తెల్లవారుజామున 5ంటికి కూడా ఇంటికి వెళ్ళలేనటువంటి పరిస్థితి, అంత ట్రాఫిక్ జామ్ అయిపోయినటువంటిది. అంటే దీని అర్థం ఏంటి? గంటల తరబడి ట్రాఫిక్ ఆగిపోవడానికి కారణం అన్ని లక్షలాది మంది జనం వచ్చారనేటువంటిది. మీకు గ్రాఫిక్ చూపించాల్సిన అవసరం లేదండి. మీరు ఇంటెలిజెన్స్ వ్యవస్థను కానీ లేకపోతే ఎవరైనా కానీ చూస్తే బెటరు. నిన్నటికి మొన్న చేసినటువంటి దాంట్లో గతంలో జరిగినటువంటి ఏదో ఒక మీటింగ్ జరిగితే ఆ ఫోటోని తీసుకొచ్చి నిన్నటి సభలో చూపించడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఇది ఎంత మటుకు సబబు అనేటువంటి కూడా మేదరమెట్ల సభలో చూపించడం జరిగింది. మేదరమెట్ల అదిరిపోలా అందరికీ కూడా చూడాలా, సిద్ధంగా ఉన్న మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి అనేటువంటి పద్ధతిలో ప్రజానీకం అక్కడ హాజరై సిద్ధం సభను జయప్రదం చేశారు. అంతేగాని వారి యొక్క కళ్ళబొల్లి కబుర్లు అబద్ధాలకి ఎవడో పట్టించుకునే పరిస్థితి లేదు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 13వ సంవత్సరం పూర్తయి ఈ రోజున 14వ ఆవిర్భావ దినోత్సవంగా జరుపుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే అనతి కాలంలోనే ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా తన పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలను మరి తూచా తప్పకుండా 95-99% కూడా పూర్తి చేసి, అవి నచ్చితేనే అవి మీరు బాగుపడితే నాకు ఓటేయండి, నచ్చకపోతే ఓటైద్దని చెప్పి దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే కార్మిక వర్గానికి అనేక హామీలు ఇచ్చి వాళ్ళు అమలు చేసి చూపించినటువంటి మరి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆటో కార్మికులు మరి ఎవరి ఆలోచనకి రానటువంటి ఆలోచన మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇవాళ సంవత్సరానికి 10,000 ఇచ్చి సంపూర్ణంగా 5 సంవత్సరాలు 50,000 ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు దక్కుద్ది. కాబట్టి ఈ కార్మిక సంఘాలకు కానీ, కార్మికులు కానీ, నిరుద్యోగం కానీ, మరి వాళ్ళ సచివాలయం కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, ఇలాగ అనేక రకాలుగా మరి కార్మికులు లబ్ధి చేకూర్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి కలకాలం ముందుండి వారు ముందు ముందు కూడా ముఖ్యమంత్రిగా ఉండి వారికి అండగా కార్మికులు అందరూ అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు.
13 సంవత్సరాల క్రితం మరి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత మన పూనూరు గౌతమ్ రెడ్డి గారితో మా ట్రేడ్ యూనియన్ మొత్తం మా అందరు కార్మికులు అందరం కూడా వారితో ప్రయాణించడం జరిగింది. మరి పార్టీ ఆవిర్భావం 13 సంవత్సరాల క్రితం చూసుకుంటే ఒకవైపు విజయమ్మ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయలో జెండా పట్టుకుంటే, ఇటు మా రాష్ట్ర నాయకుడు వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ నాయకుడు మా టైగర్ మా పూనూరు గౌతమ్ రెడ్డి గారు ఇటు జెండా పట్టుకోవడం ఈరోజు ప్రతి ఒక్కటి మా గుండెల్లో నిలిచిపోయింది. ఈ రోజున మా కార్మికులు ఏదైతే 200 పైగా 200 ఇది పైన కార్మిక వర్గాలు ఉన్నాయి. ఆ కార్మిక వర్గాలు మొత్తం కూడా మా పూనూరు గౌతమ్ రెడ్డి గారి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకి మేము అందరం కూడా కంకణబద్ధులమై పనిచేసి రేపు పొద్దున్న 2024 ఏప్రిల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారం మేము చూస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఎన్నో ఏళ్లుగా ఈ పేద ప్రజలు అనేది సింగ్నగర్ వాసులు కానీ వాంబే కాలనీ వీళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్న ఈ సమస్యకి ఈ రోజున పరిష్కారం సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా జరగడం మా అందరి సెంట్రల్ నియోజకవర్గ కార్యకర్తలకు కానీ అందరికీ కూడా ఎంతో ఆనందంగా ఉంది. మళ్ళీ రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఈ పేద ప్రజలు కానీ, ఎవరైతే పథకాలు లబ్ధి పొందిన వాళ్ళు కానీ, ఎవరైతే సీఎం గారిని ఎంతో అభినందిస్తున్నారో వాళ్ళందరూ కూడా సీఎం గారిని మళ్ళీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గత మళ్ళీ 30 సంవత్సరాలుగా కూడా ఇంకో రాబోయే 30 సంవత్సరాలకు కూడా మళ్ళీ ఆయనే మా సీఎం అవ్వాలని అందరూ కోరుకుంటున్నాం. మేము కూడా అదే బాటలో నడుస్తున్నాం. గౌతమ్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడున్న అందరూ కూడా ట్రేడ్ యూనియన్ నాయకులు అందరి నాయకత్వంలో కూడా మళ్ళీ ఈ కార్మికులందరికీ కూడా న్యాయం జరగాలని, గౌతమ్ రెడ్డి గారిని మళ్ళీ మా అందరికీ కూడా మళ్ళీ మంచి జరగాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.